హాయ్, హలో, నమస్తే. నమస్తేనా, ఎలా ఉన్నారు? ఈ టైం ఒకటి అయిందన్నా, చేనుకి వచ్చినాను. ఏమప్పా అంటే ఈరోజు వేరే డ్రైవర్ రాలేదు, నాకు మా పిల్లోడు ఫోన్ చేసినాడు, రానా అంటే వచ్చినాను. చూడు, ఇప్పుడు ప్లాస్టింగ్ చేసేకి పోయింది నేను బేల్దారి పనికి. ఇప్పుడు రానా అంటే మన డ్రైవర్ వచ్చినట్టు రారా అంటే వచ్చినాను. చూడండి మీరు. కాకపోతే ఇంకా ఇదే బండి వేసుకొచ్చినాను, ట్రాక్టర్ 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 వస్తుంది నాకు. తర్వాత ప్లాస్టింగ్ చేసి బేల్దారు బేల్దారు పని వస్తుంది, వ్యవసాయము అన్నీ వస్తాయి మనకి పనులు. ఎందుకంటే ఒకటి కాదు. మెరకలు చూడండి అన్నాగా, మెరకలు చూడండి విచిత్రంగా ఉన్నాయి. వీటిలో సగం మచ్చ సగం మంచివి తేలినవి. ఆయన రారా అంటే వచ్చినాను. జన కూలోళ్ళు కాదు, కూలోళ్ళు ఇప్పుడు చిత్రంగా ఉండాలి చూడండి. ఇక చెప్పుకునికి రాదు. ఎన్ని మనుషులు ఏమనేది ఆ మనిషి కూడా తెలుసు చూడు. ఇప్పుడు ఒక రోజుకు మూడు వందల కూలి ఎలా భరించాలనేది అర్థం కాదు. కాకపోతే ఆడ మిరకాయలు మిర్చికి చిల్లి అస్సలు రేట్ లేదు. ఇప్పుడు పది ఎకరాలు వేసినాడు, పదకొండు ఎకరాలు వేసినాడు. పదకొండు ఎకరాలకి ఒక ఎకరానికి మందులు కొట్టేవి కానీ వేసేవి కానీ కూలీలు కానీ నారు కానీ తెచ్చేది పెట్టేది అవన్నీ కనీసం అంటే రెండు లక్షలు వచ్చి ఉంటుంది. మామూలంగా లెక్కేస్తే రెండు లక్షలు వచ్చి ఉంటుంది. అప్పుడు పదకొండు ఎకరాలకి ఎంత? పదకొండు లక్షలు. అవి ఒక ప పదకొండు ఎన్ని లక్షలు అవుతాయి చూడండి అన్న. కాకపోతే మిరకాయలు రేట్లు లేవని ఎంత బాధపడుతున్నాను గారు. రైతు చూపిస్తున్నానా నేను చేస్తున్నాను వీడియో చూపిస్తే అక్కడ నొగురు రాదు. ఇక్కడ ఏ ఏడలా నొగాల అనేది కూడా అర్థం కాదు ఆ ఆ పిల్లోనికి. నొగాల ఏడల అనేది కూడా అర్థం కాదు, అట్లా పరిస్థితుల్లో ఉండేది. ఎందుకంటే అది ఆషామాషా కాదు. అంతమంది ఇప్పుడు పది ఎకరాలకి కనీసం కూలీళ్ళు ఇప్పుడు వాళ్ళు తెంపేది ఎంత ఏంటది, దానికి గేడింగ్ చేసేది ఎంత అవుతుంది. గేడింగ్ అంటారు దాన్ని. చూడండి, మొత్తం చిట్టికాయలు, ఆరెంజ్ కాయలు, తాళగాయలు, మంచికాయలు ఇంత సపరేట్ చేసుకొని తీసుకుపోవాలా. ఇట్లా అట్లా జంప్ ఇట్లా వేసినారు కదా మిరకాయలు, అవి చేసేకే కనీసం అంటే ఐదు మంది ఆరు మంది పడతారు ఇట్లా ఆ లైన్ ఇట్లా ఇది ఇంత వెళ్ళాలంటే. అది గేడింగ్ చేసే ఒకటే. మరి అట్లా ఎన్ని అయింటో మిరకాయలు, అవి ఎన్ని కూలీలు అయింటవి అర్థం చేసుకోవాలా. ప్లీజ్ ఇది ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అన్న. ఇది ఎవరికన్నా దగ్గరికి వెళుతుంది, కొద్దిగా అర్థం అవుతుంది అనమాట. పెద్ద పెద్ద వాళ్ళకి అర్థమవుతుంది చూడు ఎంత పరిస్థితి అని. ఇది ఎండ ఎండ కాదు, ఫుల్ చిత్రంగా ఉండదు. వాళ్ళు వీడియో చేస్తున్నాను చూడండి అక్క అంటే కూడా చూడడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎండ కదా, చిత్రంగా ఎండ ఉండదు. మనమైతే కూర్చోలేము, అయ్యర్లేము. ఇంకా వాళ్ళ లేడీస్ పాపము చాలా మంచి వాళ్ళప్ప, వాళ్ళంత పని మనం చేయలేము ఎప్పుడు.
వాళ్ళు లేడీస్ గ్రేడ్ అంటారు జనాలు. ఏ మగోడు మగోడు అంటాం కానీ మనం వేస్ట్, చాలా వాళ్ళదే గ్రేట్ నాకు తెలిసి. నేను అంటానా అక్క కొద్దిగా తలకాయనా ఎత్తి చూడమ్మా అంటే ఏం చూసావన్నా ఈ ఎండలో అని పాపం వాళ్ళ కొండలు అనేది గుక్కుతున్నవి, ఈ ఎండ ఎక్కువ ఉంది, వాళ్ళు అనేది ఏం లేదు పరిస్థితి పాపం. ఎక్కడన్నా నీడికేసుకొని చేద్దామంటే అంత స్థలం కూడా మనకు కావాలి కదా, మనం ఉన్నోళ్ళు కాదా రైతు కూడా మామూలు రైతే. ఇప్పుడు ఆ కూలీలకి భయపడినట్లు ఉంటుంది. ఆ మిరకాయలు అమ్మితే కనీసం అంటే ఆ కూలి కూడా రాదు. ఇప్పుడు వాళ్ళకన్నా సరిపోదు కదా, సరిపోవాలి కదా. ఈ పిల్లడు చూడుగా ఈరోజు సండే ఉండేదానికి పోలేడు ఇది కుర్రోడు బడికి. చూడండి మిరకాయలు సగం మచ్చ సగం మంచి దాంట్లో తేలుతాయి. ఎట్లా భరించాలో ఏమో అర్థం కావడం లేదు, ఏం చేయాలో ఏం లేదు. చూడండి ఆ చెట్టు కాడ వేసినాము, మూడు రాశులు వేసినాము మిరకాయలు. అన్నం తిని ఆడ చెద్దులు ఆడే పెట్టి మా ఎక్కువ పాపం మిరకాయలు ఏరుతున్నారు. చాలా మంచివాళ్ళు వాళ్ళు కూడా పాపం, సహనం కావాలి కదా, ఓపిక కూడా కావాలి ఆడ ఎండలో పాపం చేంజ్ చేయాలంటే. ఇటు చూడు కుర్రోడు ఈరోజు సండే ఉండేదానికి బాగా వచ్చి థియేటర్లో నేను వస్తాను నేను వస్తాను అన్నాడు. తమ్ముని కొడుకుడు వచ్చి థియేటర్లో వచ్చి కూర్చున్నాడు. ఏమైనా బండి తోలుతావా అంటే ఏ వల్ల అంటున్నాడు. వానికి ఉంటుంది ఇష్టం కన్ఫర్మ్ స్టీరింగ్ పట్టాలని కన్ఫర్మ్ ఉంటుంది, కాకపోతే వల్ల వల్ల అంటున్నాడు. నాకేలా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, లైక్ కొట్టండి. ఊరికే చూసి వదిలిపెడతారు కదా తమ్ముడు, చూడు ఇంత బతిమలాడతాను కదా తమ్ముడు, ఎవరెవరికో ఊకే ఇట్లా ఇట్లా సోగులు చేసే లైక్లు సబ్స్క్రైబ్లు చేస్తారు. చూడండి, ఏం కొట్టండి ఏమవుతుంది, పుణ్యం వస్తుంది కొట్టండి అప్ప మీకు, మీరే మాకు దేవుళ్ళు అనుకున్నాలా, దేవుడు ఆడున్నాడేమో. చూడు ఇదే చూడు ట్రాక్టర్, దానికి టాప్ లేకుండే మొన్న కొత్త బండి ఇది, ఇది తెచ్చి రెండు నెలలు ఉంటుందేమో నాకు తెలిసి ఇంజన్. దానికి టాప్ లేకుండే టాప్ వేపిస్తే నా బండికి వస్తానప్ప అని చెప్పింటే ఆ టాప్ గీప్ అంతా రెడీ చేసి పెట్టినాడు చూడు బండికి. టాప్ వేసినాడు, టేప్ పెట్టించినాడు. లేకపోతే టైంపాస్ కాదు మరి, ఆ చేనులన్నా మడక దున్నాలంటే కన్ఫర్మ్ ఉండాలి మరి టేప్, అంత మాత్రమన్నా. లేకపోతే ఈ రోజుల్లో డ్రైవర్ రాడు, అట్లా ఉంటుంది పరిస్థితి. వానికి నాగల్లమ్మో నాగల డ్యాన్స్ చేసుకోవాలి కదా, ఆ సాంగ్స్ పెడితేనే అప్పుడు వానికి కిక్ వస్తుంది ఎట్లయితే అప్పుడు కొడతాడు ఇంకా, అట్లుంటుంది పరిస్థితి. ఇదే చూడు మిరపకాయ అన్నది తెంపినారు, క్లీన్గా తెచ్చి వేసిన గేడింగ్ చేసినారు. ఇక్కడ అన్నీ ఉండే కింద ఉండేవి అవి ఫొండు మిరపకాయలు అంట, అంటే ఇంకా అవి ఎండలేవు, అవి అన్నీ కోసినారు. ఇక్కడ మూడు రాశులు వేసినారు ట్రాక్టర్. ఇప్పుడు టైం అయింది రెండు రెండు పదే అట్లా అవుతుంటుంది టైము. ఇప్పుడు ఎక్కుతున్నారు చూడు. ఆ వీడియో ఏం తీస్తున్నావురా నువ్వు, పాప మాకు అన్నం ఆకలి అవుతుంది అంటున్నారు వాళ్ళు. నాన్న కొద్దిగా వీడియో తీస్తాను ఉండగా ఎక్కండి ఎక్కండి అంటున్నాను. వాళ్ళు ఎక్కి ఎక్కుతున్నారు అందరూ.
అంతా మా వాళ్ళే పాపం, మా అక్కోళ్ళు, చిన్నమ్మోళ్ళు, పెద్దమ్మోళ్ళు, మా వదినోళ్ళు వాళ్ళే అంతా మా వాళ్ళే వచ్చినారు అంతా పనికి. వాళ్ళకి టైం అవుతుందని నేను పరిగెత్తుకొని వచ్చిన. ప్లాస్టింగ్ పోయింటి బేల్దార్ పనికి. ఆ బేల్దార్ పని ఆ ప్లాస్టింగ్ కూడా చూపిస్తాను మీకు రోజు, ఎట్లా చేస్తాను, ఎట్లా లేదు, ఎట్లా ఉంటుంది డిజైన్ చూపిస్తాను. మనం డిజైన్ కొడితే నెంబర్ వన్నే ఉంటుంది అన్న. చూడు ఇక స్టార్ట్ స్టార్ట్ చేసిన బండి రివర్స్ తీసుకొని పోతున్నాను. అది ఎందుకంటే ఇక్కడ మిరకాయలు ఉన్నాయి, అది బండి కట్ అయ్యలేదని వెనక్కి తీసుకుపోయి అటు కట్ చేసుకొని పోతాను చూడు. చాలా సూపర్ ఉంటుంది. లైక్ కొట్టండి అన్న, పుణ్యం వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చూసి వదిలిపెడతారు కదా నా వీడియో. మీరు లైక్ చేయడం వల్ల కొద్దిమందికి వెళ్ళిపోతుంది వీడియో, చేస్తారన్న వాళ్ళు కూడా చూస్తారన్న, పుణ్యం వస్తుంది చూడండి అన్న. చూడుగా బండి వెనక్కి రివర్స్ తీసి కట్ చేస్తున్నాను చూడండి. నేనాడ తోలేదు బండి చూడండి. నాకు ఇది బండి వస్తుంది లేదా, మా నాయన ఫస్ట్ అప్పుడు డ్రైవరు కాబట్టి నేను అట్లే మా నాయనకి పోయి మా నాయనకి అన్నం తీసుకుపోయి అప్పుడప్పుడు నేను అట్లే నేర్చుకున్నాను అనమాట. అదేనా మ్యాటరు. మీకు ప్లాస్టింగ్ అవన్నీ కూడా చూపిస్తాను. ఆయన.